కాబట్టి నీ భార్య అయిన మరియను, దేవుడు మరియను యోసేపుకు భార్యగా గుర్తిస్తూ ఉన్నాడు. అందువలన దూత అలాగా సంబోధిస్తూ ఉంది, నీ భార్య ఆమె, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకు, అభ్యంతరపడకు, అనుమానించకు. ఆమె ఏ పురుషుని కూడలేదు, ఎవరి వద్దకు వెళ్ళి తను చెడిపోలేదు. కానీ ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగింది. అందువలన నువ్వు భయపడకు, ఆమె పవిత్రురాలు అని మరియమ్మ గూర్చి ఈ యొక్క వచనము, భయపడకు మరియను చేర్చుకొనుటకు అనే వచనాన్ని ద్వారా మనము ఆమె యొక్క పవిత్రతను దృఢంగా